హాయ్ అండి, welcome to our channel Durga Leeladhar. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. లాస్ట్ టైము నేను నెయ్యి కాస్తున్న వీడియోలు షార్ట్ వీడియోస్లో పెట్టానమాట. పెట్టినప్పుడు చాలామంది అడిగారన్నమాట, నెయ్యి కాస్తున్న video లాంగ్ video చేయమని. అందుకే లాంగ్ వీడియో చేశానండి. నేను మా ఇంట్లో పాల్లోంచి వెన్న తీసి అలా నెయ్యి కాస్తాను అనమాట. బయట నెయ్యిలు అయితే కొనం, బయట నెయ్యి అంతా కల్తీ కల్తీ కింద ఉంటుంది కదా, ఇలా స్వచ్ఛమైన నెయ్యి ఉండదు. మనం ఇంట్లో చేసుకున్నదే స్వచ్ఛమైన నెయ్యి అన్నమాట. మంచి స్మెల్ వస్తూ బాగుంటుందండి, ఎన్నాళ్ళైనా పాడవదు. ఈ మధ్యన చాలామంది నెయ్యి ఆ ఫ్రిడ్జ్లో అది పెడుతున్నారు. నేను అసలు ఫ్రిడ్జ్లో పెట్టను, బయట పెట్టినా చాలా రోజులు నిల్వ ఉంటుంది అన్నమాట. నేను ఇంట్లో పాలు వేయించుకుంటాను, లీటర్ పాలు వేయించుకుంటాను. నెలకి రెండు సార్లు నెయ్యి కాస్తాను అనమాట. నెయ్యి కాసినప్పుడల్లా ఒక పావు పావు లీటర్ అని చెప్పొచ్చు, ఒక పావు లీటర్ నెయ్యి వస్తూ ఉంటుంది. పాలను బట్టి వస్తుంది, పాలను మనం కాచే విధానాన్ని బట్టి కూడా వస్తుంది అన్నమాట. అదే వీడియో మీకు ఎలాగొస్తుంది నెయ్యి ఎంత అని మీకు చేసి చూపిస్తున్నానండి. అంగో పావు లీటర్ వచ్చింది, హాఫ్ లీటర్ బాటిల్ మాట ఇది. హాఫ్ లీటర్ బాటిల్ పావు లీటర్ నెయ్యి వచ్చింది. కాసినప్పుడల్లా అలా బాగా కాసేస్తాను, ఎర్రగా కాచేయాలి. ఎర్రగా కాస్తే నెయ్యి అసలు పాడవదు. తెల్ల తెల్లగా ఉంచుతారు చాలామంది నొరగొచ్చేలాగా, అలా కాదండి, ఇలా ఎర్రగా వచ్చేసేయాలి. కలర్ గోల్డ్ కలర్ వచ్చేస్తేనే నెయ్యి పాడవదన్నమాట. బయట మనం ఎప్పుడు కొన్నా తెల్లగా ఉంటుంది నెయ్యి, అది మంచిది కాదండి, సరిగ్గా కాసింది కాదు. అలాగున్నా మళ్ళీ ఒకసారి మనం కాసుకొని స్టోర్ చేసుకోవాలి. అవిగోనండి పాలు. నేను పాలు కాసేసి మార్నింగ్ పాలు కాసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను చల్లారిపోయినాక. ఈవినింగ్ పాలు తీసినప్పటికి ఆ పైన తొరక చూసారా దలసరిగా కట్టింది. ఆ దలసరిగా కట్టిన తొరకను తీసి ఒక గిన్నెలో వేసుకుంటాను అనమాట. ఒక పదిహేను రోజులకు ఒకసారి కాసుకునేలాగా పదిహేను రోజులకి అలాగా గిన్నెలో వేసేసి నిలవ పెట్టి ఉంచుతాను, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అది అది ఫిఫ్టీన్ డేస్ అండి. అలా చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అది గట్టిగా ఉంటుంది, అందులో తోడు పెట్టడం అది ఏమి ఉండదు. ఓన్లీ తొరక పైన పాలు మీద వచ్చిన మేగడ అంటారు, ఆ మేగడ ఒకటే తీసి అలా పెడతాను అనమాట. అవి పాలు పాలు పలచగా ఉంటే వెన్న రాదు అంటారు, కానీ పలచగా ఉన్నా మనం చిక్కగా కాసుకోవాలన్నమాట. బాగా మరగనివ్వాలి, స్టవ్ సిమ్లో పెట్టి మరగనివ్వాలి. అదిగోనండి అంతా నేను ఒక గిన్నెలో వేసి నీళ్ళు పోసి కావంతో తిప్పుతున్నాను, మిక్సీ పట్టట్లేదు. చాలామంది మిక్సీలో తిప్పేస్తారు కూల్ వాటర్ అది వేసి, అలాగా చేసుకోవచ్చు. నేనైతే అలా చేయట్లేదండి, కవ్వంతో తిప్పుతున్నాను. కవ్వంతో తిప్పితే బాగా వస్తుందని. ఇంకో కవ్వంతో తిప్పాక మళ్ళీ అంగ చూసారు అందులోంచి తీస్తాను. అవన్నీ పాలు కింద వచ్చేసినాయి వాటర్, పాలులోంచి తీస్తాను కదా వెన్న నేను, అంత వెన్న వచ్చిందండి. మొత్తం ఆ మేగడంతా చిలికినప్పటికీ అంత వెన్న వచ్చింది. అది రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలండి. శుభ్రంగా కడిగేసుకున్నాక మనం పొయ్యి మీద పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కాసుకుంటూ ఉండాలి. అదే మొత్తం గడ్డ కరిగిన దాకా కాసుకోవాలి. దాన్ని గెరిటితో తిప్పాలన్నమాట, అడుగంటకుండా గెంటితో తిప్పుకోవాలి. కొంచెం అలా నురగ వస్తూ ఉంటుందండి. నురగ వచ్చినప్పుడు నెయ్యి నెయ్యి అవ్వడానికి కొంచెం టైం పడుతుంది, కొంచెం ఎక్కువ ప్రాసెస్ ఇది. స్టవ్ మీద చాలా టైం పడుతుంది అన్నమాట. అలా తెల్ల నురగ అంతా పోవాలండి. తెల్ల నురగ పోయి గోల్డ్ కలర్ వచ్చేసేయాలి. అడుగును కొంచెం ఈ తొరకలు ఇవన్నీ ఉంటాయి కదా, అది కొంచెం అడుగు అంటే బ్రౌన్ కలర్ కింద వచ్చేస్తుంది. అంగు ఈ టైంలో కొంచెం తిప్పుతూ ఉండాలి, లేకపోతే అది నెయ్యి అంతా పొంగిపోతుంది అన్నమాట. అలా నురగ కింద వచ్చేసి పైకి నెయ్యి అంతా పొంగిపోద్ది. ఇంకా నెయ్యి అవుతుంది చూసారా, ఆ తెల్ల నురగ అంతా గోల్డ్ కలర్ వచ్చేసేయాలండి. అది మరిగినప్పుడు కొంచెం కరివేపాకు కానీ తమలపాకు కానీ, చాలామంది ఇలాచీ వేసుకుంటారు. ఏది వేసుకున్నా నెయ్యి మంచి స్మెల్ వస్తుంది, నిలవ ఉంటుంది. నేనైతే కరివేపాకు వేస్తానండి. నేను ఎప్పటి నుంచో కరివేపాకే వేస్తాను. లాస్ట్కి వచ్చేసాక కరివేపాకు వేసుకోవాలి. ఇందులో నేను వేయలేదు అన్నమాట, ఇది అప్పటికప్పుడు వాడేసేదే, అందుకే ఇంక వేయలేదు ఇందులోని. నిలవ ఉండేదైతే కొంచెం కరివేపాకు రెబ్బలు నాలుగు రెబ్బలు వేసుకుని అలా మరిగించుకుంటే సరిపోతుంది. మరిగినప్పుడే మంచి స్మెల్ వస్తుంది. చూడండి బ్రౌన్ కలర్ అవుతుంది కదా, ఆ నురగంతా ఇంకిపోతుంది. చల్లారి బాగా చల్లారి పెట్టేసుకోవాలి. అంగు ఇంకిపోతుందండి ఆ నురగంతా. చూసారా గోల్డ్ కలర్ వచ్చేసింది. అలా కాసుకోవాలండి. అంత బాగా కాసుకుంటేనే నిలవ ఉంటుంది అన్నమాట. అది చల్లారిపోయాక ఒక గాజు సీసాలోకి తీసుకోవాలండి. స్టీల్ వాటిల్లోకి అది కాదు, గాజు సీసాలో అయితే అసలు పాడవదన్నమాట. గాజు సీసాలోకి వడగట్టేసుకోవాలి చిక్కంతో. చూడండి ఎంత బాగుందో కలరు, చాలా మంచి కలర్ వచ్చింది కదా. నేను ఎప్పుడు కాసిన ఇలాగే కాస్తాను. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలాగొచ్చిందో చెప్పండి. బయట బయట అమ్మి నెయ్యిలు అది కొనకండి, ఇంట్లోనే ఏ పాలైనా సరే. ఈ మధ్యన ప్యాకెట్ పాలలో కూడా మీగడ తీసుకుంటున్నారు. నేనైతే గేదె పాలు అన్నమాట, ఎన్నాళ్ళు బట్టో గేదె పాలు వేయించుకుంటున్నాం. ముందులో తీసేదాన్ని కాదు, నాకు తెలిసేది కాదు. తర్వాత తర్వాత ఇటు తీయటం మొదలుపెట్టాను. అసలు నెయ్యి అనేది బయట కొనమాట. ఇంట్లో ఎలా ఉందండి కలరు, బాగుందా? మంచి కలర్ వచ్చింది కదా. మీరు కూడా ఇలా తయారు చేస్తారా? బయట కొన్నదైతే ఈ కలరు ఉండదు, ఈ స్మెల్ కూడా ఉండదండి. మంచి కమ్మటి వాసన వస్తుంది అన్నమాట. ముద్దపప్పు ఆవకాయలో కొంచెం నెయ్యి వేసుకు తింటే వేరే లెవెల్. ప్రతి కూరలో కూడా చాలా బాగుంటుంది. వంకాయ కూరలో కూడా నెయ్యి వేసుకుని తినొచ్చు. ఈ మధ్యన బయట కల్తీలు ఎక్కువైపోయాయండి. బయట నెయ్యిలు కొనకండి ఎవరు కూడా. ఇంట్లోనే పాల్లో ఇలా తీసుకుని ఇలా కాసుకోండి. ఇదేనండి video. video నచ్చితే మటుకు ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, దుర్గా లీలాధర్ యూట్యూబ్ ఛానల్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. ఇంకా మీకు ఏమన్నా వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ రూపంలో చెప్పండి, నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. మీ సపోర్టు నాకు చాలా అవసరం అండి. ఈ వీడియోస్కి అన్నిటికీ మీ సపోర్ట్ చాలా అవసరం. ఓకేనండి, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనండి, బాయ్.